ఒక ఆవు రోజూ ఒక చెరువు నిండా పాలిస్తుందని నమ్మగలరా? ఆ పాలు కేవలం ఒక ముసలి అవ్వతో ఉన్నప్పుడు మాత్రమే ఇస్తుందట. కాని దానిని బాధపెట్టిన వాడికి ఎప్పటికైనా ఎదురయ్యేది పశ్చాత్తాపం మాత్రమే. ఒక చిన్న గ్రామం. అక్కడ ఓ ప్రత్యేకమైన ఆవు ఉంది. ఆ ఆవు రోజూ ఓ చిన్న చెరువు నిండా పాలిస్తుంది. ఆ పాలతో జీవనం సాగించేది ఓ ముసలమ్మ. తాలు పాలు తాగి ఆరోగ్యంగా ఉంటుంది. ఆమె ఇంటి చుట్టూ పాలతో నిండిన చెరువు ఆశ్చర్యంగా ఉంటుంది. ఎవడూ ఆ ఆవుని అమ్మమనడంగాని కొనమనడంగాని ప్రయత్నించలేదు. కాని ఓ వ్యక్తికి మాత్రం ఆ ఆవుపైన కన్నుపడింది. ఈ ఆవు నాకుంటే నేనే లక్షాధిపతిని అవుతాను అనుకున్నాడు. ఆ ముసలమ్మ పడుకునే సమయం చూసుకుని బలవంతంగా ఆ ఆవుని పట్టుకుని తీసుకెళ్లాడు. ఆ రోజు నుండి ఆవు పాలు ఇవ్వడం మానేసింది. అతడు ఎంత ప్రయత్నించినా ఆ పాలు రావడం లేదు. అప్పుడు అతనికి ఒక గొప్ప నిజం అర్థమైంది. ఆ పాలు ఆ ముసలమ్మ ప్రేమతో వచ్చేవి. ఆ ముసలమ్మకు ఆవుపై ఉన్న అనురాగమే ఆవును కామధేనువులా మార్చింది. తన తప్పు తెలుసుకున్నాడు. ఆమె ప్రేమ గొప్పదని అర్థం చేసుకున్నాడు. తల వంచి ఆ ఆవుని ఆమెకు తిరిగి ఇచ్చేశాడు. మనకు జీవితంలో డబ్బు కంటే బంధాలు, ప్రేమ, అనురాగం ఎంతో గొప్పవి. ప్రేమతో కూడిన జీవితం సంపదల కంటే విలువైనది. ఈ కథ మీకు నచ్చిందా? మనిషికి ప్రేమ ఎంత ముఖ్యమో అర్థమయ్యిందా? అయితే ఓ మంచి మనిషిగా మీరు కూడా స్ప్రెడ్ చెయ్యండి. లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన కథలు మీకోసం తీసుకొస్తాం.